Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు day sixteen of International Yoga Day special ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ సచిన్ భరద్వాజ్. ఈరోజు మనం ఫెటీగ్నెస్ అంటే బాడీలో అసలు ఎనర్జీ ఉండకపోవడం, నీరసం, నీరసానికి యోగాతో ఎలాగా మనం మళ్ళీ బాడీని ఎనర్జెటిక్గా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. అసలు ఏంటండి ఈ నీరసం ఏంటి, ఈ ఫెటీగ్ ఏంటి, అసలు ఎందుకు వస్తుంది అని అంటే మనకి తెలుసు, ఎక్కువ లేడీస్లో అబ్జర్వ్ చేస్తే వాళ్ళు పీరియడ్స్ వల్ల బ్లడ్ అనేది బయటికి ఎక్కువ శాతం వెళ్ళిపోతుంది కాబట్టి, అంటే బ్లా బ్యాడ్ బ్లడ్ అయినా సరే బ్లడ్ అనేది బాడీలో తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి కొన్ని డెఫిషియన్సీస్ ఉంటాయి. డెఫిషియన్సీస్ ఉండడం వల్ల వాళ్ళు కొంచెం వీక్గాను అంత స్ట్రాంగ్గాను ఉండరు కదా, అది తెలిసిందే. సో అదేవిధంగా ఈవెన్ మెన్కి కూడా ఇదే ప్రాబ్లం వస్తున్నాయి అన్నమాట. ఏంటిది, ఎక్కువ ఎనర్జీగా ఉండలేకపోవడము, అంటే రోజంతా అసలు యాక్టివ్గా ఉండడానికి కూడా చాలా కష్టపడిపోతారనమాట. అబ్బో అన్నట్టు ఈశ్వరోం అన్నట్టు ఉంటారు వాళ్ళు, ఇరవైల్లో అరవైలాగా ఉంటారనమాట. అది that is fatigue, నీరసం. నీరసం ఊరికే రావడము, పొద్దున్నే లేచిన తర్వాత పదకొండింటికే టైర్డ్ అయిపోవడము, ఇటువంటివి అన్నమాట. ఇలాంటివి ఎందుకు వస్తాయి అని అంటే అండి, మనకి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి స్ట్రెస్ కావచ్చు, ఒకటి డిప్రెషన్ కావచ్చు, లేదు అని అంటే మీరు తినే పూర్ లో క్వాలిటీ ఫుడ్ అవ్వచ్చు. సో సో మెనీ ఫ్యాక్టర్స్. లేదు అని అంటే బ్లడ్డే, లోపల బ్లడ్డే సరిగ్గా లేదు, బ్లడ్ లేకపోతే తెలుసు కదా, ఇలా చూస్తే మనకు తెలిసిపోతుంది బ్లడ్ ఉన్నదా లేదా అని. సో ఇటువంటి ఇష్యూస్ కూడా అవ్వచ్చు. అందుకని చెప్పి ఈరోజు మనము దానికి ఏమేమి ఆసనాలు చేస్తే మళ్ళీ మీలో ఉత్తేజపరిచేటటువంటి ఎనర్జీ వస్తుందో ఆ ఆసనాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అందరికీ తెలిసిందే, బాడీలో అంటే ఫెటీగ్ అంటే ఏంటండి, మీలో ఉన్న ఫైర్ తగ్గిపోయింది, మీలో ఉన్న ఫైర్ తగ్గిపోయి ఇంత బర్న్ అవ్వాల్సింది ఓన్లీ ఇంతే బర్న్ అవుతుంది, అందుకే తక్కువ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది కదా. సో ఆ ఫైర్ని మరి పెంచాలంటే ఏం చేయాలండి, మనం చేయాల్సింది ఏంటంటే సూర్య నమస్కారాలు. ఎందుకు, సూర్యుడు అంటేనే పవర్ కదా. సో ఇప్పుడు మనము సూర్య నమస్కారాలు చేసి ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఇప్పుడు సూర్య నమస్కారాలు చేద్దాము. మెల్లగా లేచి నుంచుందాం.
ఈ సూర్య నమస్కారాలు ఒక మూడు రౌండ్లు చేద్దాము. సూర్య నమస్కారాలు చేసే ముందు మీకు వీటిలో ఎన్ని ఆసనాలు ఉంటాయి ఏంటనేది చెప్తాను. సూర్య నమస్కారాల్లో మొత్తం పన్నెండు రౌండ్లు ఉంటాయండి, పన్నెండు ఆసనాలు. ఈ పన్నెండు ఆసనాల్లో ఆరు ఆసనాలే ఉంటాయి, బట్ ఆరు ఆసనాలు మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. ఓకే, సో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. మీ యోగా మ్యాట్కి చివరిగా వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఆసనం ప్రణామాసన, నెంబర్ టూ ఉత్థిత హస్తాసన, నెంబర్ త్రీ పాదహస్తాసన, ఫోర్ కుడి అశ్వ సంచలనాసన, ఈ విధంగా, ఫైవ్ పర్వతాసన, సిక్స్ సాష్టాంగ నమస్కారాసన. పొట్ట ఒక్కటే నేలకు టచ్ అవ్వకూడదండి, మిగిలినంతా కూడా నేలకు టచ్ అవ్వాలి. తర్వాత భుజంగాసన, బ్యాక్ ఇలా పెంచ వంచండి. తర్వాత మళ్ళీ పార్వతాసన. ఇక్కడి నుంచి ఆసనాలన్నీ రిపీట్ అవుతాయండి. ఎడమ హస్త సంచలనాసన, పాదహస్తాసన, ఉత్థితహస్తాసన అండ్ ప్రణామాసన. రిలాక్స్. ఇవే అండి, ఇవి సూర్య నమస్కారాలు. మనం ఒక రౌండ్ చేసాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే మొత్తం మూడు రౌండ్లు చేద్దాం. ఇప్పుడు రెండో రౌండ్ మొదలెడదాం. దీంట్లో ఆసనాల పేర్ల మీద కాన్సన్ట్రేషన్ కన్నా మీరు జస్ట్ ఆసనం మీద కాన్సన్ట్రేట్ చేయండి. చేద్దాము. ఇప్పుడు second round, number one, two, three, Four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Relax. ఒక ఐదు సెకండ్లు బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తీసుకుని మూడో రౌండ్ సూర్య నమస్కారాలు మొదలు పెడదాం. కాలు మధ్యన గ్యాప్ తీసుకుని జస్ట్ అట్లా breathe in and breathe out. Okay, మూడో రౌండ్ మొదలు పెడదాం. కాళ్ళు రెండు దగ్గరికి ప్రణామాసన. One, two, three, four, five, six, seven, eight, nine, Ten, eleven and twelve. Relax. Relax అవ్వండి. ఒక పది సెకండ్లు గాలి పీల్చుకుని గాలి వదలండి. మళ్ళీ యథావిధిగా కూర్చోండి. చూశారు కదా సూర్య నమస్కారాలు. ఇలా మూడు రౌండ్లు మీరు ప్రతిరోజు చేశారనంటే మీలో ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. సో చేయగానే మీరు అబ్జర్వ్ చేసే ఉండి ఉంటారు, చాలా బాడీలో ఫైర్ అనేది క్రియేట్ అవుతుంది, ఇమ్మీడియట్గా చెమటలు పట్టేస్తాయి అండ్ బాడీ అంతా కూడా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది కదా. సో ఇదే అనమాట సీక్రెట్ ఆఫ్ సూర్య నమస్కారాస్. సో నెక్స్ట్ ఆసనానికి వెళ్దాం. ఇప్పుడు రెండో ఆసనానికి వెళ్దాం. దీని పేరు చక్రాసన. చక్రాసన అండి, ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఆసనమే. ఇది బిగినర్స్ అయితే నేను సజెస్ట్ చేయను చేయమని. మీరు ఆల్రెడీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నారు అని అంటే తప్పకుండా చేయొచ్చు. బట్ బిగినర్స్ అయితే చేయొద్దు, చేస్తే మీకే నష్టం. సో చేయకుండా ఉండడమే బెటరు. మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి. చక్రాసనం ఎలా చేయాలనేది చూడండి. బిగినర్ అయితే చేయొద్దు, మళ్ళీ హెచ్చరిస్తున్నాను, బిగినర్ అయితే చేయొద్దు. ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉందంటే చేయొచ్చు. సో మీరు మెల్లగా ఫస్ట్ శవాసనాలో పడుకోండి. శవాసనాలో పడుకున్న తర్వాత కాళ్ళని దగ్గరగా తెచ్చుకోండి. ఈ విధంగా దగ్గరగా తెచ్చుకున్న తర్వాత చేతులను కూడా మీరు పైకి లేపి ఇలా రివర్స్లో మీ షోల్డర్స్ దగ్గరే పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కాళ్ళ సపోర్ట్తో మీ బాడీని అంతా కూడా పైకి లేపండి. చేతుల సపోర్ట్తో కూడా మీరు బాడీని పైకి లేపండి. ఈ విధంగా ఇలా చేసిన తర్వాత ఇలా ఒక ట్వంటీ సెకండ్స్ ఉండండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, nine, eight, seven, six, five, four, three, two and one. Relax. మెల్లగా, అస్సలు కంగారు వద్దండి. ఎంత మెల్లగా వీలైతే అంత మెల్లగా రిలాక్స్ అవ్వాలి. ఒకేసారి దబేలని పడకండి. చూశారు కదా చక్రాసన. చక్రాసనం చాలా బెనిఫిషియల్ అన్నమాట. మీకు ఎక్కడ లేని ఎనర్జీని తీసుకొస్తుంది. ఎందుకు అని అంటే అసలు ఆ పోస్చర్లో మనం ఎప్పుడు ఉండం కదా, సో ఉండకపోయేసరికి మనకి ఒక లాంటి ఎనర్జీ అనేది మీకు పెంచుతుంది. కాకపోతే ఇది ఎక్స్పీరియన్స్డ్ పీపులే చేయాలండి, బిగినర్స్ అస్సలు చేయొద్దు. ఇందాక కూడా నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, బిగినర్స్ అస్సలు ట్రై చేయొద్దు. మీరు ట్రై చేయాలంటే అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ నేర్చుకున్న తర్వాతే మీరు చేయండి. ఆ తర్వాత మూడో ఆసనానికి వెళ్దాం. మూడో ఆసనం పేరు అధోముఖ. అధోముఖ అంటే ఏంటండి? సింపుల్, నథింగ్ బట్ పర్వతాసన. మనం సూర్య నమస్కారాల్లో చేసాం కదా పర్వతాసన, దాని పేరే అధోముఖాసన. సో అది ఎలాగనేది మీకు ఆల్రెడీ తెలుసు. బట్ సో డైరెక్ట్గా మనం ఆసనంలోకే వెళ్ళిపోదాం. ఎలా వెళ్ళాలి అని అంటే ముందు వజ్రాసనంలో కూర్చోండి. ఇది వజ్రాసన. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత మీరు చేతుల్ని ఇలా నేల మీద పెట్టండి. ఆ తర్వాత కాళ్ళు కూడా డిస్టెన్స్లో పెట్టుకోండి. ఆ తర్వాత మీ పాదాలని డైరెక్ట్గా ఈ మ్యాట్ మీద పెట్టేసి ఫస్ట్ కాళ్ళని పైకి లేపండి. ఈ విధంగా లేపిన తర్వాత మీరు తలను కూడా లోపలికి ఇలా పంపించండి. ఇంతే. ఇలా ఒక పది సెకండ్ల నుంచి పదిహేను సెకండ్లు ఉండండి. కౌంట్ డౌన్ స్టార్ట్ చేద్దాం. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two and one. Relax.
యథావిధిగా ఇందాక వజ్రాసనంలోకి వెళ్ళారు కదా, వజ్రాసనంలోకే వచ్చేసేయాలి. ఆ తర్వాత రిలాక్స్. ఇప్పుడు చూశారు కదండి అధోముఖాసన. ఈ అధోముఖాసన ఆల్రెడీ మనము సూర్య నమస్కారాల్లో చేసాం. సో ఇప్పుడు దాకా నేను చెప్పిన ఈ సూర్య నమస్కారాలు అండ్ ప్లస్ ఈ రెండు ఆసనాలు మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీలో మీకే తెలియకుండా మంచి ఎనర్జీ అనేది వచ్చేస్తుందండి. అప్పుడు దాకా డల్గా ఉన్న వాళ్ళు సడన్గా ఎనర్జెటిక్గా కనిపిస్తారు వారం రోజుల్లో. మీ ఫ్రెండ్స్ అడుగుతారు, ఏంట్రా మొన్నటిదాకా డల్గా ఉండేవాడు ఎప్పుడు ఇప్పుడేంటి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నావు ఏంటి అసలు అని అడుగుతారనమాట. సో ఇటువంటి డిఫరెన్స్ మీరే చూస్తారు, క్లియర్గా చూస్తారనమాట.
రైట్? సో ఈ ఆసనాలు చేయండి. ఈ ఆసనాలతో పాటు ఇంకా ప్రాణాయామ కూడా ఉన్నాయి. ఆ ప్రాణాయామ కూడా చూసేద్దాం. ముందుగా భస్త్రిక. భస్త్రికా ప్రాణాయామ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. పాత వీడియోల్లో మీరు ఇంతకుముందు ప్రతిరోజు నా వీడియోస్ చూస్తుంటే ఆల్రెడీ చెప్పాను, బట్ కొత్త వారి కోసం మళ్ళీ నేను చెప్తాను. భస్త్రికా ప్రాణాయామ ఎలా అంటే, మీరు నడుము స్ట్రైట్గా పెట్టుకుని కాళ్ళని ఇలా సుఖాసనాల్లో పెట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, గాలి తీసుకునేటప్పుడు చేతులు పక్కన పైకి, వదిలేటప్పుడు వదిలేసి ఇలా చేతులను బిగించాలి. ఇదండి, this is bhastrika. So చేద్దామా? ఇలా ఫోర్స్ఫుల్గా ఎక్కువ పీల్చుకుంటారు, వదిలేస్తారు. ఇదన్నమాట, this is bhastrika. ఇలా మనం ఒక ఇరవై సార్లు చేద్దాం. స్టార్ట్ చేద్దాము. రిలాక్స్. మెల్లగా కళ్ళు తెరవండి. ఇది భస్త్రికా ప్రాణాయామ. ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. దీంతోపాటు ఇంకో ప్రాణాయామం కూడా మీకు చెప్తాను, అది కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. దాని పేరే కపాలభాతి. కపాలభాతి ప్రాణాయామ కూడా ఇప్పుడు చేసి చూద్దాం. కపాలభాతి ఎలా చేయాలండి? మీ కుడి చేయి తీసుకుని మీ పొట్ట మీద పెట్టి గాలిని మీరు పొట్టలోంచి బయటికి కంప్లీట్గా వదిలేసేయాలి. ఇలా ఛాతి నుంచి కాదు, అబ్డమిన్ అంటే పొట్టలోంచి కంప్లీట్గా గాలిని వదిలేసేయాలి. ఓకే, సో ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. గాలి పీల్చుకుని ఈ విధంగా అన్నమాట. అంటే మీరు గాలి వదిలేటప్పుడు మీరు చూస్తే నా చేతిని అబ్జర్వ్ చేస్తే చూడండి ఎలా మూవ్ అవుద్ది, లోపలికి వెళ్తుంది కదా. మామూలుగా మనం ఏం చేస్తాం, ఛాతితోనే పీలుస్తాం. అంటే లంగ్స్తోనే గాలి పీలిస్తే ఏమవుతుంది, పొట్ట మూవ్ అవుతుందా? మూవ్ అవ్వదు, ఓన్లీ ఇది జరుగుతుంది కదా. సో అందుకని చెప్పి మనం పొట్టతో గాలి పీల్చాలి దీంట్లో. ఇలా ఒక థర్టీ టైమ్స్ ముప్పై సార్లు ప్రాక్టీస్ చేద్దాం. ఫాస్ట్గా విగరస్గా అలా వదిలేసేయాలన్నమాట. స్టార్ట్ చేసుకుందాం. Be ready. గాలి పీల్చుకోండి, మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఇదండి, ఇది కపాలభాతి. ఈ ప్రాణాయామం కూడా అంతే, వెరీ ఎనర్జెటిక్ అనమాట. అంటే చేశారు అని అంటే చాలు, మీకు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట బాడీలోంచి. సో ఇంత ఎనర్జీ వస్తే ఏమవుతుందండి, మీరే ఆటోమేటిక్గా ఫుల్ ఎనర్జెటిక్గా అయిపోతారు కదా. సో అందుకని ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ఈ రెండు ప్రాణాయామాలు అండ్ మూడు ఆసనాలు మీకు చెప్పాను కదా, సూర్య నమస్కారాలు అండ్ ప్లస్ టూ ఆసనాస్, ఇవి మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మీలో మీరే వారం రోజుల్లోనే మీరు ఆ డిఫరెన్స్ అనేది చూస్తారు. మీరు చూడడమే కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అడుగుతారు, ఏంటి ఎంత ఎనర్జెటిక్గా అయ్యావు అని చెప్పి. సో ఓ కొత్త మనిషిని మీ అవ్వడానికి ఇవి మీరు ప్రతిరోజు చేయండి. ఇవి కొంచెం టైం టేకింగే, మేబీ పది నిమిషాల నుంచి పదిహేను లేదంటే ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకోండి ప్రతిరోజు చేసుకుంటే మీరు చాలా బెటర్ అవుతారు. సో మళ్ళీ రేపు ఇదే టైంకి మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.